మున్సిపాలిటీకి కట్టాల్సిన డబ్బులు చెల్లించకుంటే రిలే నిరాహార దీక్షలు చేస్తామని మాజీ ఎమ్మెల్యే వైసీపీ అధికార ప్రతినిధి రాజమల్లు శివప్రసాద్ రెడ్డి హెచ్చరించారు. ఎగ్జిబిషన్ నిర్వాహకులు మున్సిపాలిటీకి చెల్లించాల్సిన డబ్బులను కట్టేంత వరకు ప్రొద్దుటూరు మున్సిపల్ కార్యాలయం ఎదుట రీలే నిరాహార దీక్షలు చేస్తామని తెలిపారు. కౌన్సిలర్లతో కలిసి రాజమల్లు ఎగ్జిబిషన్ ను సందర్శించారు. ఈ సందర్భంగా మున్సిపాలిటీ కట్టాల్సిన రుసుమును చెల్లించకుండానే నిర్వాహకులు అక్కడ ఉన్న సామగ్రిని తరలిస్తుండటం చూసి విస్తుపోయారు. దీనిపైన తమ కౌన్సిలర్లు మున్సిపల్ చైర్మన్ కమిషనర్ కు ఫిర్యాదు చేయగా కమిషనర్ ఆట వస్తువులను తరలి వెళ్లకుండా ఆపాడని రాజమల్లు తెలిపారు.
తెలుగుదేశం పార్టీ నాయకుల నిర్వాహకం అని చెప్పి నేను కూడా ఈ వయసులో ఎగ్జిబిషన్కి రావాల్సిన పరిస్థితి వచ్చింది. పిల్లప్పుడు రావాల్సిన ఎగ్జిబిషన్ ఈ వయసులో వచ్చినాం. తెలుగుదేశం పార్టీ నాయకుల నిర్వాహకం ప్రజలారా, ఇది చాలా రోజుల నుంచి మా పార్టీ కౌన్సిలర్లు, మా పార్టీ చైర్మన్, మా పార్టీ నాయకులు మాట్లాడుతూనే ఉన్నారు. ఎగ్జిబిషన్ మొదలుపెట్టినప్పుడు చెప్తున్నారు, అయ్యా ప్రతి సంవత్సరం మీ తెలుగుదేశం పార్టీ నాయకుల నిర్వాహకమా అని చెప్పి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మీరే ఐదేళ్ళు ఉన్నారు, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మేము అధికారంలో ఉన్నాం, పద్నాలుగు వరకు పంతొమ్మిది వరకు అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాలు మీ వాళ్ళే ఎగ్జిబిషన్ నడిపి లెక్కలు ఎగరగొట్టినారు శక్తి మేరకు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మీ వాళ్ళు ఎగ్జిబిషన్ జోలికి రాలేకపోయినారు, వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు నిర్వహించినారు. ఇతని మీద మా ఐదు సంవత్సరాల పీరియడ్లో మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు నిర్వహించారు. నాకు తెలిసి మూడేళ్ళు లేదంటే నాలుగేళ్ళు, మూడు సంవత్సరాలేనంట నిర్వహించిన ఈ మూడు సంవత్సరాల కాలంలో రెండు సంవత్సరాల కాలం మేము ప్రజలకు ఉచితం ఇచ్చినాం. యాభై రూపాయలు, నూరు రూపాయలు, ముప్పై ఐదు రూపాయలు దండుకుండే కార్యక్రమాలు లేకుండా ఒక సంవత్సరం నేను డబ్బు కట్టించిన నేను డబ్బు కట్టించిన ఫ్రీ. మరొక సంవత్సరం మున్సిపాలిటీలోనే తీర్మానం చేసినాం డబ్బు లేకుండా. ఎవరన్నా పాట పాడుకో, ఆ పాట పాడుకునే డబ్బు కట్టాలా, ప్రవేశ రుసుము పెట్టకూడదు. ఇది నా కాంక్ష ఆ రోజు, నా బలమైనటువంటి కోరిక ఆ రోజు. ఎందుకు? మేము పేదరికం నుంచి వచ్చినాం కాబట్టి మాకు తెలుసు, పేదరికంలో ఉండే ప్రజల యొక్క పిల్లలు కానీ తల్లిదండ్రులు కానీ ఎగ్జిబిషన్ పోవాలంటే ఇది అందరి ద్రాక్ష పండు కాకూడదు. ఇది ఒక రకమైన డబ్బుండే వాళ్ళకు విలాసవంతంగా వచ్చే పరిస్థితి కాకుండా పేదరికంలో ఉండే ప్రతి అట్టడుగు నుండే ప్రతి కుటుంబానికి కూడా ఇది వినోదాన్ని, సంతోషాన్ని అందించాలి వాళ్ళ పిల్లలకు. పక్కింటి ఉండేవాడు రెండు వేల రూపాయలు మూడు వేల రూపాయలు తీసుకొని అమ్మని పిలుచుకొని నాయన్ని పిలుచుకొని ఎగ్జిబిషన్కి పోతే, ఈ పక్కనుండే పేదరికంలో ఉండే తల్లిదండ్రులు వాని కొడుకు రెండు వందలు మూడు వందలు కూడా ఇయ్యలేక ఎగ్జిబిషన్ పంపలేక ఎంత వేదన జరుగుతుంది తల్లిదండ్రులకు, పిల్లలు ఎంత బాధపడతారు. ఇంత మంచి ఉద్దేశంతో.